హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొండమామిడి నిన్న షార్ట్ వీడియోలో చూపించాను కదండి, హార్వెస్ట్ చేసి. అడవి మామిడి ఇంగ్లీష్లో, హిందీలో ఆమ్డా అంటారండి. ఆమ్రా, ఆమ్డా. ఈ కాయల హెల్త్ బెనిఫిట్స్ చెప్దామని మీ ముందుకు వచ్చానండి. దీని ఆకుల్ని కూడా సూప్ చేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటున్నారండి. నేను హెల్త్ బెనిఫిట్స్ విషయానికి వస్తే నేను చాలా ఛానల్స్ చూస్తుంటానండి, అవి ఇంగ్లీష్ ఛానల్స్. దాంట్లో చూశాను వీటి ఆకులు. నేనైతే చాలా షాక్ అయిపోయానండి, ఆకులు కూడా వాడతారని నాకైతే ఈ మధ్య తెలిసింది. కాయలంటే నాకు ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి నేను ఈ చెట్టు తెప్పించి పెట్టాను, 2 years అవుతుంది. అయితే దీని హెల్త్ బెనిఫిట్స్ ఒకటి విటమిన్ సి రిచ్ ఫుడ్ అండి. ఇంకా చాలా ఉన్నాయండి వీటి గురించి. దీన్ని తెలుసుకొని మీరు కూడా తెచ్చుకొని వాడుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. హెల్త్ బెనిఫిట్స్కి సంబంధించి నేను అందరికీ ఈజీగా అర్థమయ్యే ఒక 10 హెల్త్ బెనిఫిట్స్ చెప్తానండి. ఎందుకంటే డీప్గా మనం హెల్త్ విషయాల్లో కంటిన్యూగా చూసే వాళ్ళకి అర్థమవుతుంది, కానీ అందరూ చూడరు కదండి. అందుకనే నేనేమనుకుంటున్నానంటే ఒక అర్థమయ్యేలాగా ఒక క్లియర్గా 10 హెల్త్ బెనిఫిట్స్ చెప్తానండి. ఇందులో ఏ, సి అండ్ కే ఈ 3 రకాల విటమిన్స్ ఎక్కువగా ఉంటుందండి. ఏ అంటే కంటికి సంబంధించి, సి అంటే యాంటీబయాటిక్, విటమిన్ సి అంటే అందరికీ తెలుసు. ఇంకా కే అంటే స్కిన్కి సంబంధించి గోర్లు, స్కిన్ వీటన్నిటికీ కే, ఈ 3 ఉంటాయి. ఇంకా మెయిన్గా మనకు అర్థమయ్యేది ఏంటంటే హై బీపీ తగ్గిస్తుందండి, డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేసే శక్తి ఉందండి. ఇంకా కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్ చేస్తుందంట. విటమిన్ సి అంటే ఫ్రీ రాడికల్స్ని తగ్గించి క్యాన్సర్ కణాలను కూడా నిరోధించే శక్తి ఈ కాయలో ఉందంటండి. ఇంకా హార్ట్కి సంబంధించిన కార్డియోవాస్కులర్ డిసీజెస్ని కూడా తగ్గించే గుణం ఇందులో ఉంది. డైజెస్టివ్ సిస్టమ్ని కూడా సరిచేస్తుందంట. ఇంకా urinary tract infections, skin problems ఇవన్నిటినీ తగ్గించే గుణాలు ఇందులో ఉన్నాయి. ఇంకా మజిల్ స్ట్రెంగ్త్ అంటే ఎముకలు వీక్గా ఉన్నట్టు అనిపించిన వీక్నెస్ని తగ్గించి మజిల్ స్ట్రెంగ్తన్ చేయడంలో ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మర్చిపోయానండి, మెయిన్గా ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఆడవాళ్ళల్లో అనేమియా పేషెంట్స్ ఎక్కువ ఉంటారు కదండి, ఆడవాళ్ళల్లో రక్తహీనత సమస్య అనేది తగ్గించేదానికి బాగా ఉపయోగపడుతుంది. నేను మీకు అర్థమయ్యేలా చెప్పానని నేను అనుకుంటున్నానండి. కాబట్టి కంపల్సరీ మిద్దె తోట కానీ పొలాల్లో కానీ ఎక్కడైనా ఈ చెట్టుని పెంచడానికి ట్రై చేయండి. ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.